నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. భద్రాచల రామయ్య క్షేత్రంలో ముక్కోటి ఏకాదశి అధ్యయనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారు వరాహావతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా మిథిలా స్టేడియంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మండపం వద్ద కొలువుదీర్చారు. ఈ కార్యక్రమానికి తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. వరాహావతార రూపుడైన స్వామివారిని ఆలయ గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు నిర్వహించి వేదమంత్రాలు, మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాల నడుమ మాడవీధుల గుండా ఊరేగింపు నిర్వహించారు. జనవరి 9న సాయంత్రం గోదావరిలో తెప్పోత్సవం జరుగుతుంది. జనవరి 10న వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారు ఉత్తర ద్వార దర్శనం ఇవ్వనున్నారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో.
దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో అధ్యయనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి ఉత్సవమూర్తులను తిరుచి వాహనంపై కొలువుదీర్చారు. స్వామివార్లను పట్టువస్త్రాలు, స్వర్ణాభరణాలు, పుష్పమాలతో అలంకరించారు. అనంతరం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి మంగళ వాయిద్యాల నడుమ ప్రాకారోత్సవం నిర్వహించారు. స్వామివారికి భక్తులు కర్పూర హారతి సమర్పించారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద గోవింద. నందనందన గోవింద నవనీత చోర గోవింద పాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి
గోవింద.
2024లో తితిదేకి భారీ రాబడి సమకూరింది. భక్తుల కానుకల రూపంలో 1365 కోట్ల ఆదాయం వచ్చింది. మొత్తం 2.55 కోట్ల మంది భక్తులు శ్రీనివాసుణ్ణి దర్శించుకున్నారు. 99 లక్షల మంది తలనీలాలు సమర్పించుకున్నారు. 12.14 కోట్ల లడ్డూలను భక్తులు కొనుగోలు చేశారు. కడప జిల్లా వేంపల్లెలోని శ్రీ లక్ష్మీ వృషభాచలేశ్వర స్వామి ఆలయంలో భూదేవి శ్రీదేవి సమేత శ్రీ లక్ష్మీ వృషభాచలేశ్వర స్వామివారి కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసి సుందరంగా అలంకరించిన వేదికపై కొలువుదీర్చారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం నేత్రపర్వంగా జరిగింది. స్వామివారి పరిణయోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
అందరూ పలకాలి. తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి. మోక్షాన్ని పొందండి. గోవిందా. గోవింద.
నందనందన.
జగిత్యాల జిల్లా కోరుట్లలోని అయ్యప్ప ఆలయంలో సామూహిక లక్ష పుష్పార్చన ఘనంగా జరిగింది. తొలుత స్వామివారికి ఫల పంచామృతాభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. అనంతరం వివిధ రకాల రంగుల పుష్పాలతో అలంకరించిన ఆలయ మండపంలో సరస్వతీదేవి అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. తదుపరి భక్తులతో సామూహిక లక్ష పుష్పార్చన నిర్వహించారు.
నల్గొండ జిల్లా చింతపల్లిలోని సాయిబాబా ఆలయంలో శ్రీ మహాగణేష యజ్ఞం ఘనంగా జరిగింది. అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవాల్లో భాగంగా నిర్వహించిన ఈ కార్యక్రమం కనుల పండుగ కొనసాగింది. నూతన సంవత్సర ఆరంభంలోని తొలి గురువారం కావడంతో భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చారు. ఆలయ ప్రాంగణంలో వేదమంత్రాల నడుమ ఆలయ అర్చకులు సర్వమంగళ ద్రవ్య సహిత శ్రీ మహాగణేశ యజ్ఞం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ ప్రాంగణంలో బాబానామం మార్మోగింది. 2 గంటల పాటు అఖండనామ సంకీర్తనం చేశారు. విశేష రీతిలో సహస్ర దీపాలంకార సేవ నిర్వహించారు. గణపతికి ప్రీతిపాత్రమైన ద్రవ్యాలతో యాగ క్రతువు కొనసాగింది. మోదకాలు, గరిక, పరిమళ ద్రవ్యాలతో యాగాన్ని నిర్వహించారు.
కపిని వస్త్రము ధరించి కర్మను జోలెలో వేసుకొని, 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 దునిలో కాల్చే వాడవని బాబా, దునిలో కాల్చే వాడవని బాబా.
చింతపల్లి సాయి సన్నిధిలో ముందుగా రాగానే ముక్కోటి దేవతల గోమాత యొక్క నవగురు ప్రదక్షిణ మందిరం నిర్వహించుకున్నాడు బాబా. తర్వాత విఘ్నాలు తొలగించే వినాయకుడు, చదువుల తల్లి సరస్వతి, త్రిమూర్తి స్వరూపమైన దత్తాత్రేయుడు, కృష్ణ భగవానుడు, శివుడు, సీతారామచంద్ర స్వాములు, పవనసుత హనుమంతుడు, సద్గురు సాయినాథుడు. చక్కగా ఈ మధ్య కాలంలో గురుస్థాన్ కింద శయన సాయి బాబా విగ్రహం కూడా ఇప్పుడు కొద్దిసేపట్లో ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూపిస్తారు. కాబట్టి సాయి బంధువులందరూ కూడా ఒక్కసారైనా చింతపల్లి సాయి సన్నిధిని దర్శించే అవకాశాన్ని తీసుకుని.
ముక్కంటి క్షేత్రంలోని శ్రీకాళహస్తీశ్వరుడి సన్నిధిలో గురుదక్షిణామూర్తికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. ప్రతి గురువారం దక్షిణామూర్తికి అభిషేక సేవ చేయడం ఆనవాయితీ. ఇందులో భాగంగా సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
అక్కడ దీపమే దైవరూపమైంది. పచ్చని అడవులు, సరిగ్గా దారి కూడా లేని ప్రాంతం, ఎత్తైన కొండ కోనల నడుమ గుహలో దీపం. ఆ దీపమే అమ్మవారి రూపమైంది. ఆదివాసీలకు ఇలవేల్పుగా మారిన కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారమయ్యింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచే కాకుండా 9 రాష్ట్రాల నుంచి భక్తులు తరలివచ్చే శక్తి క్షేత్రం అదే జంగుబాయి క్షేత్రం. తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దుల్లోని కోటపరందోలిలో కొలువైన జంగుబాయి మాత జాతర. ఆ జాతర విశేషాలు ఇప్పుడు చూద్దాం.
కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కోట పరందోలిలో ఆలయం లేదు, విగ్రహాలు లేవు. గుహలో జ్యోతి దర్శనమైతే చాలు. దివ్యక్షేత్రంలో ఏ మొక్కు మొక్కినా కోరుకున్నది జరిగి తీరుతుందనేది ఇక్కడికి వచ్చే ఆదివాసుల నమ్మకం. కెరమెరి మండలం పరందోలి మహారాజుగూడ మీదుగా వెళ్తే కోట పరందోలి వాగు సమీపంలో కొండలో గుహ కనిపిస్తుంది. ఈ గుహలో కొలువుదీరిన జంగూబాయి అమ్మవారి దర్శనానికి వేలాది మంది భక్తులు తరలివస్తుంటారు. కెరమెరికి 40 కిలోమీటర్లకు పైగా దూరంలో, ఆదిలాబాద్కు 70 కిలోమీటర్ల దూరంలో ఈ పుణ్యక్షేత్రం ఉంది. ఇక్కడికి చేరుకోవాలంటే దట్టమైన అడవి, కొండ, కోనలు దాటి వెళ్లాల్సిందే. గతంలో నడక మార్గమే ఉండేది. ఇప్పుడు ఎడ్ల బండ్లు, ఇతర వాహనాల్లోనూ వస్తున్నారు. సరైన రోడ్డు లేని మార్గంలో నడిచి వేలాది మంది వెళ్తుంటారు. ఇరుకైన గుహలోపల ఉండే దేవత రూపమైన జ్యోతిని భక్తి తత్వంతో దర్శించుకుంటారు. పుష్యమాసంలో నెలవంక కనిపించిన రోజు నుంచి అమావాస్య వరకు పవిత్ర మాసంగా భావిస్తారు ఆదివాసీలు. జంగూబాయి జాతరను నెల రోజుల పాటు ఎంతో భక్తితో చేసుకుంటారు. జాతరకు వెళ్తున్న భక్తులు గుహ మధ్యలోకి వెళ్లి దీపంను దర్శించుకుంటున్నారు. గుహకు వెళ్లి వచ్చే క్రమంలో ఎంతో శ్రమిస్తున్నారు. చీకట్లను పారద్రోలే జంగూబాయి దేవత రూపంగా వెలుగును ఆరాధిస్తారు భక్తులు. జాతరకు వచ్చే ఆదివాసీలు నియమ నిష్టలతో ఉంటారు. ఈ నెల రోజులు ఇల్లు వాకిలిని శుభ్రంగా ఉంచుకుంటారు. పాదరక్షలు ధరించరు, మద్యం తాగరు, నేలపైనే నిద్రిస్తారు. హోటళ్లలో భోజనాలు చెయ్యరు. జంగూబాయి దీక్షలు సైతం తీసుకుంటారు.
కుమ్రాం, రాయసిడాం, కొడప, హెరెకుమ్రా, మరాప, ఇలా 8 ఇండ్ల వాళ్ళు నియమనిష్టలతో ఉండి ఈ పూజలు చేస్తారు. ఏదంటే చెడుదారి పట్టకుండా ఏదైతే మనం బాగుపడాలంటే జంగో సేవ చేసేది ఒక ఈ ప్రాంతంలో దాన్ని పూజ చేసటానికి వేల మంది ఈ దీక్షలో ఉంటారు.
రోకలితో దంచికొట్టి సేకరించిన బియ్యాన్ని పూజకు వాడుతారు ఆదివాసీలు. పూజారి సమక్షంలో అమ్మవారిని దర్శించుకుంటారు. గుహలో అమ్మవారికి దీపారాధన, ప్రత్యేక పూజలు చేసి నైవేద్యాలు సమర్పిస్తారు. ఆ తర్వాత మైసమ్మ, పోచమ్మ వద్ద మేకలు, కోళ్లను బలిచ్చి మొక్కులు చెల్లించుకుంటారు.
జగన్మాత మరి ఆదిశక్తి పరాశక్తి జంగుబాయి ఇవాళ కోట పరిధిలో అక్కడ వెళ్ళడం, ఆ దేవత ఏ రకంగా వెలిసింది, అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు కూడా తప్పకుండా వివరిస్తాం. తెలంగాణ మహారాష్ట్ర బార్డర్లో ఉన్నటువంటి ఆ కోట పరిధిలో వెలిసినటువంటి గొంతులో వెలిసినటువంటి జంగుబాయి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసులందరూ కొలిచే దేవత కాబట్టి తప్పకుండా దాని ప్రాముఖ్యత కూడా చాలా సందర్భాల్లో మీకు చెప్తాం. ఇవాళ 13వ తారీఖు రోజు ప్రభుత్వం కూడా అక్కడ వెళ్ళి అక్కడ కార్యక్రమం నిర్వహిస్తాం కాబట్టి తప్పకుండా వివరిస్తాం.
జాతర సమయంలో దేవత రక్షణ కోసం 8 గోత్రాలకు సంబంధించిన తెగలు పనిచేస్తాయి. పచ్చని ప్రకృతి, ఆదివాసీల సంస్కృతి సంప్రదాయాల మధ్య అద్భుతంగా జరుగుతుంది జాతర.
శ్రీశైలం మహాక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరగనున్న నేపథ్యంలో వెంకటాపురం, నాగలూటి ప్రాంతాలను ఈవో శ్రీనివాసరావు దేవస్థానం సిబ్బందితో కలిసి పరిశీలించారు. పాదయాత్రికులొచ్చే మార్గాన్ని శుభ్రంగా ఉంచాలని ఈ సందర్భంగా అధికారులను ఆదేశించారు. చలువ పందిళ్ల సంఖ్యను గతేడాది కంటే పెంచాలని సూచించారు. తాగునీటి వసతి కల్పించాలని, అలాగే జనరేటర్లను ఏర్పాటు చేసి విద్యుత్ సమస్య తలెత్తకుండా చూడాలని కోరారు. తాత్కాలిక శౌచాలయాలను ఏర్పాటు చేయాలని, ఫిబ్రవరి తొలి వారంలోగా పనులు పూర్తి కావాలని ఆదేశించారు. కాగా ఫిబ్రవరి 19 నుంచి మార్చి 1వ తేదీ వరకు ఈ ఉత్సవాలు జరుగుతాయి. భాగ్యనగరంలోని హిమాయత్ నగర్తో పాటు జూబ్లీహిల్స్ ఆలయాల్లో శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనానికి తితిదే విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. వైకుంఠ ద్వార దర్శనం 10వ తేదీ తెల్లవారుజామున 3:30 గంటలకు ప్రారంభమై అర్ధరాత్రి ముగుస్తుంది. 10 నుండి 12 వరకు 3 రోజుల పాటు భక్తులను ఈ దర్శనాలకు అనుమతిస్తారు. ప్రత్యేక క్యూ లైన్లు, బ్యారికేడ్లు, తాగునీటి సౌకర్యం కల్పించనున్నారు. ఈ విషయాన్ని ఏఈఓ రమేష్ వెల్లడించారు.
వైకుంఠ ఏకాదశి 35,000 దాకా వచ్చారు పోయినసారి. ఈసారి కూడా అంతకన్నా ఎక్కువ జనాలు వస్తారనే ఉద్దేశంతో వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి సరైన దర్శనము, మంచి దర్శనము, తర్వాత మంచినీరు, తర్వాత అన్నప్రసాదం వితరణ, తర్వాత ఈ లైన్లో క్యూ లైన్లో వేచి ఉండే వాళ్ళకి బాదం పాలు, మంచినీళ్ళు ఇవన్నీ కల్పించే డోనర్స్ ద్వారా ఇవన్నీ భక్తులకు కల్పిస్తున్నాం.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.